ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తర్వాత తొలిసారి టీవీ నైన్ తో స్పందించారు స్పీకర్ తమ్మినేని. వైసీపీ ప్రభుత్వంలో ఫిరాయింపులకు స్థానం లేదని స్పష్టం చేశారు స్పీకర్. పార్టీ ఫిరాయింపులకు పాల్పడితే వేటు తప్పదంటూ స్పీకర్ హెచ్చరించారు. సమయం ఇచ్చినా విచారణకు హాజరు కాలేదన్నారు స్పీకర్ తమ్మినేని. తనకున్న విచక్షణ అధికారం మేరకే నిర్ణయం తీసుకున్నానని తెలిపారు స్పీకర్. ఎమ్మెల్యేలు న్యాయస్థానాలకు వెళ్లినా తాను తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అన్నారు స్పీకర్. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
స్పీకర్ తమ్మినేని మనతో ఉన్నారు. సరే అండి, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే రాష్ట్ర విభజనకు ముందు, రాష్ట్ర విభజన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేసినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఏంటి అసలు ఏం చెప్తారు మీరు ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి?
ఏం చెప్పమంటావు ఏం చెప్పమంటావు వాళ్ళ పార్టీలు మారారు, కొట్టేశామంతే. That is enough. It's a simple notice. When they did change their parties, they they have to be liable punishment కదా. ఆ పనిష్మెంట్ లేకుండా ఎలా విడిచిపెడతావు?
మీరు ఛాయిస్ కూడా ఇచ్చారు సార్ ఎమ్మెల్యేలకి, విచారణకు హాజరు కమ్మన్నారు. కానీ ఎమ్మెల్యేలు విచారణ కూడా హాజరు కానటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వారు కొంతమంది కోర్టులకు కూడా వెళ్ళినటువంటి నేపథ్యం కూడా ఉంది.
వెళ్ళనివ్వండి, కోర్టులకు వెళ్ళనివ్వండి. Let court will decide the things. కోర్టులైనా ఇక్కడ అసెంబ్లీ నేను నేను నిర్వహించింది కూడా కోర్టే, ఇది కూడా కోర్టే. ఈ ఈ ఈ కోర్టుని కాదని చెప్పే పరిస్థితి వాళ్ళకు ఉందనుకుంటే వాళ్ళు వెళ్ళొచ్చు. They have every right to approach the court of law. Court can think of. Court కూడా ఆలోచిస్తుంది కదా. ఎంత టైం ఇచ్చాను నేను? How long that I have given the rope? నేను సుమారు ఇంచుమించు వాళ్ళకి ఆరు మాసాలు టైం ఇచ్చాను, కొంతమంది సంవత్సరం పైగా టైం ఇచ్చాను. కాబట్టి వాళ్ళ కోర్టులకు వెళ్ళినా they will observe the situation. కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు కోర్టుకు వెళ్ళనివ్వండి. Court may give any option. అది
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిని తీసుకున్నారు. స్పీకర్ ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. మీరెందుకు అంత షార్ట్ పీరియడ్లో, షార్ట్ టర్మ్లో వారిపైన చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోలేదు అన్నటువంటిది దాన్ని నేను చెప్పలేను. నేను కొద్దిగా పని చేసుకుని పోయే తత్వం ఉన్న మనిషిని. అందుకే రేపు ఇగో పలానా సీతారాం కూడా తీసుకోలేదు కదా, తమ్మినేని సీతారాం గారు కూడా తీసుకోలేదు కదా స్పీకర్గా ఉండి. కాబట్టి అలాంటి నిర్ణయాలు నా దగ్గర ఉండవు. నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకి టైం ఇచ్చినంత రోపు నేను ఇస్తాను.
భవిష్యత్తులో కూడా ఇదే రకమైనటువంటి చర్యలు తప్పవంటూ కూడా స్పీకర్ తమ్మినేని సీతారాం స్పష్టం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరూ తీసుకున్నటువంటి నిర్ణయం తాను తీసుకున్నట్టు కూడా ఆయనది చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్, టీవీ నైన్, విజయవాడ నుంచి.